హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం ఇంట్లోనే రొయ్యల్ని సులభంగా శుభ్రంగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దామండి. నేనైతే ఇక్కడ వన్ కేజీ ప్రాన్స్ అయితే తీసుకొచ్చుకున్నాము. సో మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సో నా వీడియోస్ అన్నీ కూడా మీ దాకా వస్తాయి. సో ప్రాన్స్ అనేవి ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దామండి. ప్రాన్స్ని ఒకసారి ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసుకుందామండి ముందుగా, ఎందుకంటే ఏమైనా మట్టి కానీ ఏమైనా ఉన్నా కూడా క్లీన్ అయిపోతాయి. తర్వాత ఒక ప్లేట్లోకి కానీ గిన్నెలోకి కానీ తీసేసుకుందామండి. ఇప్పుడు ఒక్కొక్క ప్రాన్ని తీసుకొని ముందుగా తల భాగాన్ని స్లోగా తిప్పి తీసేస్తే మనకి ఈజీగా హెడ్ పార్ట్ అనేది వచ్చేస్తుందండి. సో హెడ్ పార్ట్ తీసేటప్పుడు కొంచెం జాగ్రత్త అయితే తీసుకోవాలండి, ఎందుకంటే పొడవుగా పదునైన ముళ్ళు లాంటిది అనేది ఉంటుంది కాబట్టి మనం క్లీన్ చేస్తున్నప్పుడు ఇది గుచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత షెల్ పార్ట్ అండి. కొన్ని కొన్ని ప్రాన్స్కి అయితే షెల్స్ అనేవి మనకి ఈజీగా వచ్చేస్తుందండి. టెయిల్ పార్ట్ దగ్గర పట్టుకుని లాగిన వెనకాల షెల్ వస్తుంది. అలాగే హెడ్ పార్ట్ దగ్గర షెల్ కూడా ఈజీగా ఊడిపోతుంది. బట్ కొన్ని కొన్ని ప్రాన్స్కి అయితే ఇప్పుడు చూస్తున్నారు కదా వీడియోలో, మనకి షెల్ అనేది ఈజీగా ఊడదనమాట. అప్పుడు ఏం చేయాలంటే లెగ్స్ దగ్గర ఉన్న షెల్ పార్ట్ ఏదైతే ఉందో అది స్లోగా వలుచుకుంటూ తీసుకుంటా వస్తే మనకి ఈజీగా వచ్చేస్తుందండి. టైల్ దగ్గర షెల్ అయితే ఈజీగా మనం టైల్ పార్ట్ దగ్గర పట్టుకుని లాగితే వచ్చేస్తుంది. ఇప్పుడు చూసిన విధంగా అయితే కొన్ని కొన్ని రొయ్యలు ఈజీగా వచ్చేస్తాయండి. మన పైన షెల్ పార్ట్ బ్రేక్ ఉంటే ఈజీగా ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్కి వస్తుంది. అలాగే టైల్ పార్ట్ పట్టుకుంటే టైల్ షెల్ వచ్చేస్తుంది. ఇంతకన్నా ఇంకా ఈజీగా కావాలి అంటే ఒక ఫైవ్ మినిట్స్ హాట్ వాటర్లో, మరీ హాట్ వాటర్ కాకుండా కొంచెం వేడి నీళ్ళల్లో మనం ప్రాన్స్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే షెల్స్ అయితే ఇంకా ఈజీగా వచ్చేస్తాయండి. తర్వాత మెయిన్ పార్ట్ వచ్చి డివైనింగ్ అండి. మనం ప్రాన్స్ని క్లీన్ చేసుకోవడంలో డివైనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రాన్స్ వెనకాల ప్రాన్ యొక్క కడుపు భాగం ఉంటుంది కాబట్టి సో అందులో మలం మట్టి చేరి ఉంటాయి కాబట్టి మనమైతే ఇది తప్పనిసరిగా తీసేసుకోవాలండి. అందుకు మనం ఒక షార్ప్ నైఫ్ కానీ లేదా ఒక టూత్ పిక్ కానీ ఉంటే ఈజీగా మనం రిమూవ్ చేసేసుకోవచ్చండి ఇలాగా. సో ఇది తీయడం వల్ల ఏంటంటే కొంచెం హెల్త్ రిస్క్ అయినా కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఏమీ రాకుండా ఉంటాయి. మనం ఎప్పుడైనా ప్రాన్స్ కర్రీ చేసుకున్నా ఫ్రై చేసుకున్నా. సో అంతేనండి, చాలా ఈజీ. అంతా అయిపోయాక ఫ్రెష్ వాటర్లో కొంచెం కడిగేసుకొని తర్వాత కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకొని మళ్ళీ వాష్ చేసుకుంటే అలా two to three times wash చేసుకుంటే ఫ్రెష్ వాటర్తో అంతేనండి. ప్రాన్స్ క్లీనింగ్ చాలా ఈజీ అన్నమాట.